Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మీకైతే తక్కువ ధరలో శారీస్ అయితే మనకు కల్పిస్తున్నారు. Siri Collections అండి, dharmavaramలో ఉంది అనమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇంటిలోనే శారీస్ అనేది సేల్ చేస్తుంటారు కాబట్టి మీకు తక్కువ ప్రైస్లో అయితే కల్పిస్తున్నారు. హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, ఆన్లైన్ కూడా కల్పిస్తున్నారండి. Free shipping all over India మీకు ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ చూడండి, మంచి మంచి శారీస్ అయితే కొత్త కలెక్షన్స్ అండి, వెరైటీస్ చాలా ఉన్నాయి. సెల్ఫ్ కలర్స్ లో వస్తాయి, semi pattu saris. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అలానే మన ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. ఇంకా సెమీ పేస్టల్ శారీస్లో మీరు డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇందులో వచ్చేసి కలర్స్ కూడా చాలా ఉంటాయి. ఒక్కొక్క శారీలో మీకు ఫైవ్ కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. డిజైన్స్ చూడండి, ప్రతి ఒక్కసారి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ప్యారెట్స్ అయితే ఉంది. ఇలా మీకు కలర్స్ అయితే చాలా ఉంటాయి. Number of colours, number of designs వీళ్ళ దగ్గర అయితే లభిస్తాయి అనమాట. Siri Collections క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్, పదిహేడు వందల యాభై రూపాయలు అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే free. Okay, all over India మీకు సింగిల్ శారీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఉంటుంది. కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసరికి అనంతపురంకి దగ్గరలో ఉంటుంది, Sathya sai District, కదిరిగిరి దగ్గర, dharmavaram. ఓకే, ఇంకా నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, మీ ఇష్టం ఎట్లన్నా రండి. ఓకే, శారీస్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇవైతే ప్రెసెంట్ చూడొచ్చు. ప్రెసెంట్ ఒకటైతే ఓపెన్ చేద్దాము. ఇక శారీ చూడండి, ఈ విధంగా ఉంది. ఫుల్ శారీ మీద డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది, సెల్ఫ్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు మీద డిజైన్ అంతా ఈ విధంగా ఉంది చూడండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు తక్కువ ప్రైస్లో ఇంత మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. Siri Collections, సెల్ఫ్ కలర్ అంతా, బార్డర్ కూడా బిగ్ బార్డర్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ వచ్చేసరికి అట్లా ఉంటుంది అనమాట. All over all over sari ఆ విధంగా ఉంటుంది. ఓన్లీ పదిహేడు వందల యాభై. ఇంకా మీకు డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ప్రెసెంట్ వీడియో షార్ట్లో తీద్దామనేసి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం చూడండి. చాలా క్వాలిటీ కూడా ఉంటాయి, బిగ్ బార్డర్, సెల్ఫ్ కలర్లో వస్తాయి. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్స్ అనమాట. ఇవి వచ్చేసి మీకు కేవలం పదహారు వందల రూపాయల్లోనే వస్తాయి. ఇంకా షిప్పింగ్ అయితే ఫ్రీ అండి, all over India free shipping అయితే కల్పిస్తున్నారు. Siri Collections. ఇంకా ఇవి చూడండి శారీస్ అయితే, ఇవి సెల్ఫ్ కలర్లో వస్తాయి, semi pattu saris. దీని మీద బార్డర్ మీద డిజైన్ చూడండి, హైలైట్గా అయితే ఉంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది, వెయిట్లెస్ శారీస్. ఇంకా శారీ మీద డిజైన్ చూస్తే ఫ్లవర్స్ ఈ విధంగా ఇచ్చారనమాట. ఒక్కొక్క శారీలో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసినవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఇందులో. ఇంకా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ఒకసారి కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో టెక్స్ట్ చేసినా కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అన్నీ సెండ్ చేస్తారు. ఇవి వచ్చేసి మీకు కేవలం పదహారు వందలకే కల్పిస్తున్నారు. ఇవి కూడా మీకు వేరే డిజైన్ అనమాట, సేమ్ ఇందు ఇదే ప్రైస్ అనమాట, పదహారు వందల్లోనే ఇది ఒక కలెక్షన్ చూడండి.
ఇందులో కూడా మీకు డిజైన్స్ చాలా ఉన్నాయి, కలర్స్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయండి. హోల్సేల్ రిటైల్ కల్పిస్తారు. రెండిట్లో మీ చాయిస్ ఎట్లన్నా తీసుకోండి. ఇవైతే సేమ్ ప్రైస్ పదహారు వందల్లోనే మీకు ఈ కలెక్షన్ అయితే లభిస్తుంది. కనిపిస్తుంది కదా ఇన్స్టా పేజ్ అనమాట వీళ్ళది. దాన్ని ఫాలో చేస్తారంటే మీకు ఇంకా మోర్ అప్డేట్స్ అనేది అందులో తెలియజేస్తుంటారు. డైలీ అప్డేట్స్ అనేది పంపిస్తుంటారు అనమాట. మీరు అందులో చూసి కూడా పర్చేజ్ చేయొచ్చు. ఇప్పుడైతే ఒక శారీ ఓపెన్ చేద్దాం. ఇదంతా సెల్ఫ్ వస్తుందండి శారీ. సెల్ఫ్ కలర్లో మీకు హైలైట్ శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. లీస్ట్ ప్రైస్కి అయితే కల్పిస్తున్నారు. మంచి క్వాలిటీ ఉంటాయండి. బార్డర్ చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎట్లుందో పళ్ళు అయితే. కేవలం పదహారు వందల రూపాయలు.
బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మీద డిజైన్ అంతా ఈ విధంగా ఉందండి. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు ఈ డిజైన్ అయితే వస్తుంది. మొత్తం సెల్ఫ్ కలర్ ఉంటుంది. ఇక శారీ మీ కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉందండి డిజైన్. డిజైన్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఎక్సలెంట్ శారీస్ అండి. కలెక్షన్స్ అయితే భలే ఉన్నాయి. వెంటనే ఒకసారి అయితే పర్చేస్ చేయండి. ఇవి వచ్చేసి చూడండి డిజైన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్. ఇవన్నీ మీకు పదహారు వందల్లోనే వస్తాయి. Free shipping all over India. కేవలం పదహారు వందలు. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉంటాయి. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, Siri Collections వాళ్ళు కొత్త డిజైన్లతో మీ ముందుకైతే తెచ్చారనమాట. చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు వెయిట్లెస్ ఉంటాయి, చాలా స్మూత్ ఉంటాయండి శారీస్ అయితే. చూడండి డిజైన్స్ హైలైట్గా అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు అండి ప్రైస్ అయితే. సిఓడి అయితే అవైలబుల్ లేదు. మీరు క్యాష్ అంటే ఫోన్పే చేసి ఇవైతే పర్చేజ్ చేయొచ్చు అనమాట. ఫస్ట్ పేమెంట్ చేయండి. వీళ్ళైతే ట్రస్టెడ్ అండి, పక్కా హండ్రెడ్ పర్సెంట్, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫోన్పే చేసి శారీస్ అయితే తీసుకోండి. డిజైన్స్ చూడండి చాలా హైలైట్గా ఉన్నాయి. సిఓడి అయితే లేదండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫోన్పే చేసి మీరు శారీస్ అయితే పర్చేజ్ చేయొచ్చు. ఇంకా పెట్టుబడి పెట్టి ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా చిన్న మొత్తంలో షాప్స్ ఉంటాయి కదా, చిన్న షాప్స్ కానీ పెద్ద షాప్స్ కానీ ఏదైనా సరే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్స్ అయితే పొందొచ్చండి. ఎందుకంటే నేను చూసారు కదా ఇంత తక్కువ ప్రైస్కి మీకు, అది కూడా కొత్త కలెక్షన్స్ ఈ ప్రైస్కి వస్తాయనేసి మీరైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. మన Siri Collections వాళ్ళు కల్పిస్తున్నారు. ఓన్లీ రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు. Dharmavaram లో ఉంది, కదిరి గేట్కి దగ్గరలో. కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది, సిఓడి లేదు. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. ఆల్ ఓవర్ డిజైన్ చూడొచ్చు. ఓన్లీ రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఇది వచ్చేసి పళ్ళు చూసారు కదా, పెద్ద పళ్ళు అండి ఇది. మ్యాంగోస్ వచ్చాయి, చాలా బాగుంది, హైలైట్ డిజైన్. మూడు కొమ్మల చీర ఇవి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అయితే ఉంది.
ప్లెయిన్.
ఇది వచ్చేసి బార్డర్, బార్డర్ మీద అంతా డిజైన్ చూడండి ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది, ఆల్ ఓవర్ శారీ. మూడు కొమ్మల చీర రెండు వేల నాలుగు వందల యాభై, free shipping all over India.
ఇంకా ఈ శారీస్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైన్ అనమాట, హైలైట్గా అయితే ఉన్నాయి. ఇవే మీకు బయట చాలా హై కాస్ట్లో ఉంటాయి. సిరి కలెక్షన్స్లో మీకు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. చూడండి బార్డర్ చూడండి, ఈ విధంగా మీకు మంచి కలెక్షన్స్ అయితే లభిస్తాయి. వెంటనే కాల్ చేయండి. ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకే, మరి చాలామంది చేస్తుంటారు కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా వెంటనే తీసుకోండి. అండి చాలా బాగున్నాయి శారీస్, ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీకు షార్ట్లో అయితే ఈ విధంగా మంచి కలెక్షన్స్ అయితే చూపించాను. సిరి కలెక్షన్స్ అండి, ఇన్స్టా పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. వీళ్ళు వచ్చేసి మంచి మంచి కలెక్షన్స్ అందులో పోస్ట్ చేస్తుంటారు. మీకు ఏమన్నా తీసుకోవాలంటే అందులో కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ అయితే ఉందండి, కాకపోతే సిఓడి లేదు. మీరు ఫోన్పేలో అమౌంట్ వేసిన తర్వాత శారీస్ అయితే పర్చేజ్ చేయండి, ట్రస్టెడ్ పక్కా. ఓకే, ఇంకా అలానే మన ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.